Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే, సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపు మధ్యాహ్నం 12 గంటలకు తల్లికి వందనం పథకానికి సంబంధించి మనకు 13,000 రూపాయలు అనేది అర్హుల తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి అయితే జమ చేస్తున్నారు. రెండో విడత కింద ఈ డబ్బులు అయితే జమ చేస్తున్నారు. అంటే మనకు ఆల్రెడీ మొదటి విడత అనేది అయితే కనుక ఈ యొక్క జూన్ 13వ తేదీన అయితే డబ్బులు విడుదల చేస్తారు. మళ్ళీ డబ్బులు జమ కాని వాళ్ళందరికీ అయితే కనుక మళ్ళీ ఒకసారి విడుదల చేస్తామని చెప్పారు. ఇప్పుడు అందులో భాగంగా రేపటి రోజున డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఎవరెవరికి డబ్బులు జమ చేస్తున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే కనుక మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోని షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ లేక అయితే వెళ్ళిపోదాము. సో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకం కింద అర్హులైనటువంటి తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి ఒక్కొక్క విద్యార్థికి 13,000 ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాల్లోకి జమ చేస్తున్నారు. ఒకరు స్కూల్కి వెళ్తుంటే 13,000, ఇద్దరు వెళ్తుంటే మనకు 26,000, ముగ్గురు వెళ్తుంటే 39,000 వరకు అయితే ప్రభుత్వం జమ అయితే చేస్తుంది. అందులో భాగంగానే గత నెలలో అంటే జూన్ 13వ తేదీనే డబ్బులు విడుదల చేస్తారనమాట. సో వివిధ కారణాల చేత కొంతమందికి డబ్బులు అయితే జమ కాలేదు, మరికొందరికి అయితే కనుక 1వ తరగతిలో జాయిన్ అయ్యే వారికి, అలాగే మనకు మరికొందరు స్టూడెంట్స్కి కూడా డబ్బులు జమ కాలేదు. ఎవరెవరికి డబ్బులు జమ కాలేదు, ఎవరెవరికి రేపు డబ్బులు జమ చేస్తున్నారు అనేది చూసుకుంటే రేపటి రోజున అంటే కనుక మనకు జూలై 10వ తేదీన అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే చేస్తున్నారు. మొదటగా జూలై 5వ తేదీన డబ్బులు విడుదల చేస్తామని అయితే చెప్పారు. మళ్ళీ కొన్ని కారణాల చేత వాయిదా అయితే వేశారు. ఇప్పుడు జూలై 10వ తేదీన అయితే కనుక జూలై 10 గురువారం రోజు అనమాట డబ్బులు అయితే విడుదల అయితే చేయడం జరుగుతుంది. సో ఎవరెవరికి డబ్బులు విడుదల చేస్తారంటే దాదాపుగా 9.51 లక్షల మంది విద్యార్థులకైతే కనుక తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండో విడత డబ్బులు అయితే జమ చేస్తున్నారు. ఇందులో ఎవరెవరంటే మనకు ఫస్ట్ క్లాస్లో జాయిన్ అయిన వాళ్ళు, అంటే 1వ తరగతిలో జాయిన్ అయిన వాళ్ళు, అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్, కేంద్రీయ విశ్వవిద్యాలయాలు, అలాగే సిబిఎస్ఈ నవోదయ విద్యార్థులకు ఆ యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాలకి డబ్బులు అయితే జమ కానున్నాయి. ఇటీవల వీరికి మినహాయించి మిగిలిన వారికి నిధులు జమ చేశామని చెప్పి తెలిపారనమాట. ఇక గ్రామ వార్డు సచివాలయాల్లో వచ్చిన ఫిర్యాదులకు సంబంధించి దాదాపుగా 1.34 అంటే 1.34 లక్షల మంది అర్హులుగా అయితే తేలారు. వీళ్ళకు కూడా రేపటి రోజున నగదు అయితే జమ చేస్తున్నారు. సో మొత్తంగా రేపటి రోజున 9,51,000 మంది విద్యార్థులకైతే కనుక తల్లికి వందనం పథకానికి సంబంధించిన నిధులు అయితే కనుక జమ చేయడం జరుగుతుందన్నమాట. సో అందులో భాగంగానే మనకు 1వ తరగతిలో జాయిన్ అయిన వాళ్ళు, అలాగే ఇంటర్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన వాళ్ళు, కేంద్రీయ విద్యాలయాలు, అలాగే సిబిఎస్ఈ నవోదయ విద్యార్థులకైతే కనుక డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందన్నమాట. సో రేపు మధ్యాహ్నం 12 పైన అయితే కనుక నారా చంద్రబాబు నాయుడు గారు అయితే డబ్బులు విడుదల చేయడం జరుగుతుంది. సో మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అనేది అయితే లింక్ చేసుకొని ఉండాలన్నమాట. అంటే మనకు ఆధార్ ద్వారా అయితే కనుక ఆధార్ అనేది ఏ బ్యాంక్ అకౌంట్కు లింక్ అయిందో డైరెక్ట్గా బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుందన్నమాట. సో ఈ రకంగా డబ్బులు అయితే విడుదల చేస్తున్నారు. సో రేపటి రోజున డబ్బులు విడుదల చేసిన తర్వాత దానికి సంబంధించి పేమెంట్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలి, సో అవన్నీ నెక్స్ట్ వీడియోలో అయితే కనుక చెప్తానన్నమాట. ఆ వీడియోస్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.